హలో అండి, welcome back to our channel. ముందుగా అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. చూడండి, లేతటి తోటకూర అండి, చిన్న తోటకూర ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని, కళాయి హీట్ అయిన తర్వాత ఫ్రైకి సరిపడనంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు గింజలు ఎక్కువగా నేను మినపప్పును ఎక్కువ వేసానండి. శనగపప్పు మినపప్పు వేసుకుంటే ఇట్లా పంటికి తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మినపప్పు కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నాను. తర్వాత ఒక ఉల్లిపాయ, ఒక 7-8 పచ్చిమిర్చిని చీల్చి అందులో వేసుకున్నానండి. కట్ చేసి వేసిన తర్వాత అవి కొద్దిగా ఫ్రై అయిపోయినాక కొద్దిగా సాల్ట్ మరియు పసుపు వేసి మంచిగా కలిసేలాగా కలుపుకున్నాను. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అయిన తర్వాత చూడండి చాలా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు అయిన తర్వాత మనము ముందుగా నీట్గా కడిగి పెట్టుకున్నటువంటి తోటకూరని ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఏమీ కట్ చేయలేదండి. ఆల్రెడీ కూర చాలా సన్నగా ఉంది, అంటే చిన్న చిన్న లేతటి ఆకులు అనమాట. కట్ చేయాల్సిన అవసరం లేదు, అంత బాగున్నాయి అన్నమాట. అందుకే డైరెక్ట్ అందులో వేసేసుకున్నాను. వేసుకొని ఈ విధంగా మంచిగా కలిసేలాగా కళాయిని కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి. పప్పులోకి కానీ అన్నంలోకి కానీ ఈ విధంగా మనం ఫ్రై చేసి పెట్టుకుంటే బాగుంటుందండి. చూడండి, మంచిగా మొత్తము కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఒక 5 నిమిషాలు మూత పెట్టి తీస్తే ఈ విధంగా వాటర్ అంతా కూడా వచ్చి మంచిగా ఉడుకుతూ ఉంటుంది అండి తోటకూర. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఇంకొద్దిగా సాల్ట్ చూసి వేసుకోండి. ఇక్కడ నేను కొద్దిగా వేసాను కదా పోపులో, మళ్ళీ కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేశాను. యాడ్ చేసుకొని మొత్తము కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మంచిగా ఫ్రై అయ్యే వరకు కలుపుతూనే ఉండండి. చూడండి, ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం rajarenu2026 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయిందండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీరైతే ఏ విధంగా చేసుకుంటారో నాకు ఒకసారి కామెంట్లో తెలియచేయండి. ఓకేనా? చూడండి, చక్కగా ఉడికిపోయింది. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలని ఉంది. Subscribe to my channel.